ఎందుకంటే
అయితే రాజకీయాల్లోకి వచ్చాక ఎలక్షన్ క్యాంపెయిన్ విషయంలో మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు. బైక్ ర్యాలీలు చేశారు, చాలా కష్టపడ్డారు. మీతో పాటు బిందు గారు కూడా కష్టపడినట్టున్నారు ఒక టైంలో, చాలా సపోర్ట్గా కనిపించారు మాకు. బిందు గారు ఎట్లా సపోర్ట్ చేస్తారు? ఫస్ట్ టైం అట్లా జరిగినప్పుడు మనకెందుకు హాయిగా ఉన్నాం, మంచి వ్యాపారాలు ఉన్నాయి, ఎందుకు ఇంకా కష్టపడ్డం, వెళ్ళిపోదాం బ్యాక్ అనలేదా?
నేను చెప్పాను కానీ నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, అలాగే వేరే అదర్ మిత్రులు కానీ, బయట ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళందరూ అంటారు నీకు అన్నీ ఉండగా నువ్వు ఎందుకని kakinada, ఎందుకో నా చిన్నతనం నుంచి ఒకటి kakinada ఆ ప్రాంతం అంటే మా కజిన్స్ అన్నా, మా మా బంధువులన్నా, ప్రాంతం అన్నా నాకు ఎప్పటి నుంచో చిన్ననాటి నుంచి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆ అభిమానం, ఎమోషనల్ అభిమానం ఉండిపోయింది.
సొంత ఊరు మీద అభిమానం ఉంది.
దానికి తోడు యాజ్ అన్ ఎంటర్ప్రెన్యూర్ నాకు ఒక ఛాలెంజ్ కూడా ఉండిపోయింది. సో ఒకటండి, ఇప్పుడు నేను నా మేనిఫెస్టోలో కొత్తగా మళ్ళీ చెప్పబోయే ఈ మేనిఫెస్టో, నా మేనిఫెస్టోలో పెట్టబోయేది కూడా నేను రాజకీయంగా ఉన్నా లేకపోయినా ఇది చేయాలనే ఆలోచనతోనే వర్క్ చేస్తా ఉన్న ఆలోచనలనే మళ్ళీ రేపు.
వస్తాను, అక్కడికే వస్తాను.
Please subscribe Dot News.